ఏం మళ్ళా ఆడికి వస్తే ఏం ఎట్లున్నావు, బాగున్నావా? ఏం ఒకటి టీ అంగడా ఇది? చేయాలి మీరంతా సైకిల్కి ఈసారి మర్చిపోద్దమ్మా. ఏమ్మా సైకిల్కి అమ్మా ఖచ్చితంగా. రా రా. ఏమ్మా బాగున్నారంతా?
నా ప్రతాపన
ఎట్లున్నారు అందరూ? ఏం సమాచారం? ఏమంత ఈడున్నారు ఎండలో?
ఏం లేదు.
అవును, రోజు ఈ టైంకి అయితే ఈడ నిల్చుకుంటారా అంతా? ఏం పని చేస్తారంతా? పన్ను తోటలేనా?
Cutting shop.
ఏమన్నా ఎట్లున్నావు, బాగున్నావా? చెప్పు మన వాళ్ళందరికీ ఈసారి చేస్తారా లేదా? పోయినసారి లాగనేనా?
మొన్నటి నుంచి మీ అభిమానులు మేము.
పోయిస్తానా?
చేస్తాను సార్.
పోయిస్తారా? సరిగా చెప్పండి ఇంట్లో వాళ్ళని. ఏం వెళ్ళెడతా.
తాగండి సార్, మంచిగానే తాగండి.
ఏముంది మళ్ళా వస్తా, నాలుగో తేదీ వస్తా. ఏ నాలుగు? జూన్ నాలుగు పైన వస్తా. ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? సైకిల్కి వెళ్ళాలి సార్ మీరంతా. ఏమ్మా చెప్పయా మన వాళ్ళందరికీ. వేస్తా. రైట్. ఏరా పోయిస్తాను. ఏమ్మా कैसे बा? अरे बा साइकिल शाने को इस बार क्या भाई कैसे
अच्छा.
अच्छा है।
करना बा इस बार? ఏం ఆపరేషన్ అయింది?
ప్యాంక్రియాస్ గాలి
ఏమి ఎట్లా
ఇన్ఫెక్షన్ అయినది.
లోపల ఇన్ఫెక్షన్ అయిందా?
ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ అయినది.
తీసేసి
ఆశీర్వదించండి అందరూ.
ప్యాంక్రియాస్ గాలి బాట తీసేసినారు. సమ్మర్ వచ్చింది, చిన్న ప్యాంక్రియాస్ దగ్గర సమ్మర్ వచ్చింది, అది తీసేసి సర్జరీ వన్ ఇయర్ సార్ ఇప్పుడు.
ఎన్నాళ్ళైంది అయ్యి?
ఇండియన్ గ్యాస్ లో పనిచేస్తాను.
గ్యాస్
నువ్వు పని చేస్తాంటే మన వీళ్ళ దాంట్లో ఆ గుత్తిలోనా?
పనిచేస్తాను. సుదర్శన్ గ్యాస్.
గుత్తిలో మంది సార్, అడుగురు
ఓకే ఓకే రైట్, జాగ్రత్త. మళ్ళీ ఏమి ఇప్పుడు నీ ఆహారం అదంతా ఏమైనా తినచ్చా?
ఏ మసాలా ఫుడ్ ఏం లేదు sir, only White rice,
కొద్దిగా పెట్టినారు సార్, masala food.
నీ Chicken గికెన్
chapati. अब वो चिकन की कैसे बिजर जाना सो जब हाँ, नहीं वो खाए तो हॉस्पिटल जाना।
कुछ भी नहीं खा सकते। अरे क्या रे क्या रे ऐसा हो गया, कितना दिन नहीं खा सकते?
हाँ।
अभी बोलना डॉक्टर के पास जाना सर।
हाँ।
जाना है, चलो
हाँ।
सुरेश कुमार रेड्डी है कर्नूल गैस
संभाल के देख के करो कुछ भी। ఎంత నీ వయసు ఇప్పుడు?
పార్టీ.
కానీ జాగ్రత్త. రైట్ బై.
वो सही जरा करेंगे सर हमारे पार्टी तरफ से हमें ఇప్పుడు नहीं, बाद में नेक्स्ट तुम्हें हूँ तो बस।
కానీ ఇప్పుడు ఇప్పుడు ఏం రావు. నేనే వయసాని దేకో. ముందంటే మనకి ఆ ఇది ఉండేది, చంద్రన్న బీమా గీమా అని చెప్పి మనం దానికి డబ్బులు కట్టే వచ్చిండు, సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిండు. చూద్దాం మనకి
అది కూడా రాలేదు సార్ ఈసారి.
ఏం
ఇప్పుడు రాదు, ఇప్పుడు ఎందుకు
తీసేసినారు సార్,
ఆడికి
వస్తుంది?
తీసేసి
పోలేకనే మనం ఇంకా తెలుసు అన్ని.
అన్ని అన్ని తీసి పారేసినారు ఇప్పుడు.
నేను తీసేసి
లేదు సీఎం రిలీఫ్ ఫండ్ లేదు ఇప్పుడు.
తీసేసినారు భయ చిచ్చాలి.
పైసలు బడ్జెట్
అప్పుడు ఎంత బాగుండే అంత सब आ रहा था.
బల్లాగే తవ్వు
देखेंगे क्या कर सकते, देखेंगे.
अच्छा सर नेक्स्ट।
రైట్ వేస్తా. ఏం బట్టున్నావు, బాగున్నావా?
అబ్బా ఏం పెట్టినారు ఈడ? ఏ ఇదంతా చికెన్ గికెన్ అన్ని ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి సార్.
మాకేమి ఇప్పిస్తున్నావు ఎట్టా? పానీపూరి తప్ప అన్ని ఇప్పి తిండి పారుతాం.
బాగున్నారు సార్?
ఎట్టట్టున్నారు?
బాగున్నాం సార్.
బాగా యాడ నేర్చుకున్నావు ఇవన్నీ? ముందు నుంచి ఈడేనా?
అవును సార్.
ఎంత చేస్తావు వ్యాపారం మామూలు రోజుకి?
సార్ ఒక సెల్ఫీ తీయచ్చు.
నాకు రావరు బాబు ఖచ్చితంగా. ఎంత చేస్తా ఉన్నావు వ్యాపారము? రెండు వేల, మూడు వేల, ఐదు వేల, మూడు వేలు రోజు ఖచ్చితంగా అవుతుంది. దానిపైన కానీలే ఆదివారం ఎక్కువ అవుతుందేమో, ఏడు గంటలకు మళ్ళీ బాగా అవుతుందేమో. ఆ వస్తారా ఇక్కడికి ఫుల్గా? రైట్ నా వయసా చెప్పను అందరికి వచ్చిపోయినట్టు. కొడుకా ఏమవుతాడు? కొడుకేనా? ఏంటో నేను ఆపేసినావా? పోతున్నా ఇంకా నాన్నకి సాయం చేస్తున్నా.
లేదు లేదు చదువు గుంటూరులో చదువుతున్నాను సార్.
అట్లనా? హాలిడేకి వచ్చినావు, పెద్ద హోటల్ పెట్టాలా? పెడతా లేదా? అంతే కదా, అందరికి ఉద్యోగాలు అంటే ఏడొస్తాయి. పెద్ద హోటల్ పెట్టేసి నాన్న దగ్గర అన్ని నేర్చుకో, ఎట్టెట్ట చేయాలి అని మంచి హోటల్ పెట్టి పారేసి business man.
Sir five star hotel sir.
Five star వద్దులే, మరీ ఎక్కువ ఆలోచించద్దు. ఫస్ట్ ఇది మామూలు పెట్టు, తర్వాత చూద్దాం. రైట్ వేస్తా. ఎన్నట్లున్నావు? బాగున్నావా? ఏమేం పెట్టినావు? అంతేనా? ఏమ్మా ఇంకా మొదలు పెట్టలే, పొయ్యి కూడా వెలిగిలా అప్పుడేనా? రైట్ పోయేస్తా, అందరిని అడిగినా అని చెప్పు. ఏమన్నా ఎట్లున్నావా? బాగున్నావా? చేయాలి, కూర్చో కూర్చో, ఏం లేదులే, చేయాలి మీరు అంతా ఈసారి సైకిల్కి. పోయేస్తా, జాగ్రత్త. అమ్మా బాగున్నావా? ఎట్టుంది వ్యాపారము? బాగానే ఉందా? ముందుకు పోతా ఉందా బండి లేదా? అందరిని అడిగినా అని చెప్పమా, చేయాలి మీరు అంతా ఈసారి సైకిల్కి. పోయేస్తామ్మా. అమ్మా
కడప నుంచి భార్గవ వచ్చినాడు మన ఫ్రెండ్.
పోతుంది, నువ్వు ఆపితే
అదే మనకి వచ్చినా కడప నుంచి నీ కోసం వచ్చినా.
రాని దా కలుద్దాము. నువ్వా నువ్వు నన్ను ఆపితే ఎట్లా? ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? ఏం సమాచారం? ఈసారి చేస్తారు లేదా? ఈసారి కూడా చేయవా? చెయ్యండి ఈసారి. ఏమ్మా చేయండి అంతా. ఏమన్నా ఎట్లున్నావు? ఏమ్మా బాగున్నావా? ఏం సమాచారము? ఏం నువ్వు అప్పుడు నర్సింగ్ ఏదో చేస్తా అంటే కదా, ఏమైంది ఇప్పుడు?
ట్రైనింగ్ పోతాను సార్.
ట్రైనింగ్ పోతున్నావా? గుర్తుపెట్టుకున్నా చూసినావా?
చూసినా సార్.
మళ్ళా వేస్తా, జాగ్రత్త అమ్మా, వేస్తాన్నా. ఏమన్నా బాగున్నావా? ఏం తింటున్నావు? వడనా? ఏంది బజ్జియా? వడనా? బాగుందా ఇడ్లీ? నాకు పెట్టికూడదా? ఏదో ప్రేమతో పెట్టి తిని పారుతా, ఆకలేస్తుంది. చూడమ్మా ఎట్లంటారు నన్ను. ఇంకా ఎట్టెట్టుంది వ్యాపారము? ఎన్నో అయిపోతాయి ఈ రోజుకంతా. ఎన్ని సేట్లు అవుతాయి ఇవి?
అన్నీ చేరే.
సరేనా మొత్తం కలిపి ఎంత సంపాదిస్తావు సాయంత్రం కంతా?
ఏం సంపాదిస్తావు? ఏం ఊరికి లేక అంతే, నాలుగు వందలు మూడు వందలు.
ఒక ఐదు వందలా? ఒక ఐదు వందలు వస్తుందా? కానీ ఏదో ఒకటి కష్టపడుతున్నావు కదా. పోయేస్తా, అందరిని అడిగినా చెప్పు, చేయాలి ఈసారి సైకిల్కి. అందరూ మర్చిపోద్దు. ఎన్నో సైకిల్ చేయాలా? పోయేస్తున్నా.
ఏందంట? ఏం బా తిన్నావు? ఏమన్నా బాగున్నావా? ఎట్టున్నారు అందరూ? ఏం మాత తిరుక్కోకుండా నిల్చుకున్నారు, నాకు అర్థం కాదు. రారా పోదాం పదండి. ఏన్నా ఎట్లున్నావు? మన అందరిని అడిగినా చెప్పండి చెప్పండి అన్న, ఇంట్లో వాళ్ళందరికీ గట్టి చేయాలి సార్ మీరు. ఉన్నారా? ఎట్లున్నావు? బాగున్నావా?
బాగున్నా సార్, బాగున్నా సార్.
ఇంకేం సమాచారము చేయాలి ఈసారి మీరంతా.
మనం ఎప్పటికీ ఇక్కడే కదా సార్.
రైట్.
తెలుగు నాది
ఏమ్మా పోయిస్తామ్మా. ఇంకేం సమాచారం? ఎట్లుంది వ్యాపారము?
సందవర్ తెలుగు సార్.
కాదు, ఎట్లుంది వ్యాపారము?
లేదు సార్, ఏం లేదు.
ఏం లేదా? ఇవి కూడా ఎక్కువ అయిపోయినాయి, ఏం చేద్దాం? అడుక్కడికి రెండు ఉన్నాయి.
ఏం చేస్తాం మనం?
పోయిస్తా, అందరిని అడిగినా అని చెప్పు.
సరే సార్. తెలుగు సార్ ఎక్కువ.
పోయిస్తా అబ్బా. రైట్. అంతా బాగున్నారా? ఏమన్నా ఎట్లున్నావు?
ఏం కలిసిన జనాలు జనమా
బాగున్నావా? ఏమన్నా అట్లా అంటావు నువ్వు? తక్కువ వచ్చినారని చెప్పాలి ఇంకా నువ్వు.
కలవాలా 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 బాగా కలవాలా.
కా కాదన్నా, నువ్వేం చెప్పాలనుకున్నావు? ఏం తక్కువ వచ్చినా ఇంకా తీసుకురానా అలా?
జగన్ పవన్ జగన్ పవన్.
దాని దానికోసమే అంతా చేద్దాం. ఏమన్నా ఎట్లున్నారు మీరంతా? రోజు సాయంత్రం చేడు కూర్చుంటారా అందరూ? పొద్దు పోగొట్టుకుంటారు. ఏంది ఈరోజు సమాచారం ఏదో చెప్తే మేము వింటాం రోజంతా.
ఏముంది?
ఏదో డిస్కషన్ చేస్తానంటారే. ఏమన్నా ఏమన్నా రావా మా దగ్గరికి? దూరమా మా నుంచి? ఓ దూరం చేసుకోవద్దండి నన్ను అనవసరంగా. ఏమన్నా చెప్పండి మన వాళ్ళందరికీ ఈసారి గట్టి చేయాలా మీరంతా.
హనుమంత్ హనుమంత్ రెడ్డి మా ఇంటికాడ మా ఫ్రెండ్
వయస్తా అన్నా, ఏమన్నా బయలుదేరుతా. వయస్తా అన్నా, అందరిని అడిగినా చెప్పండి అన్న ఇంట్లో.
రాజే
అంతా నీళ్ళకి వచ్చినారా? ఏమన్నా విశేషాలు?
ఎలాగో వచ్చేది మీరే, మా కాళ్ళ నీళ్ళు ఇప్పించేది మీరే మాకు.
ఖచ్చితంగా చెప్పా కదా మొన్న, ఫస్ట్ నీళ్ళ పైనే పోరాడేది, తర్వాత ఏమున్నా ఫస్ట్ నీళ్ళు చేపించుకుంటే మనం గట్టిగా అంతా చేసుకోవచ్చు.
అదే నీళ్ళే వదులు మండలం నీళ్ళే.
ఏమ్మా ఇంకేం సంవత్సరము? పోయేస్తా పోయేస్తా అన్నా, చెప్పండి అందరికీ.
మన ఇంటి దగ్గరే వస్తాను, మనం పెడితే వస్తానంటారు.
ఆహా రైట్ రండి
ఇంతకుముందు రాకుండా ఇప్పుడు వస్తాను అంటున్నాడు.
వాడు ఎల్ల నీళ్ళు నీళ్ళు ఇచ్చేవాడు వాడు ఎల్ల.
ఖచ్చితంగా. ఏమన్నా పోయేస్తున్నా. ఇంకేమ్మా ఎట్లున్నావు? ఏం చేస్తావు కడపలో?
ఫిట్నెస్ ఎక్విప్మెంట్ షోరూమ్
ఆహా, ఎట్లా జరుగుతుంది? బాగా జరుగుతుందా?
బాగా సేల్ చేస్తాం.
అంటే సేల్స్ చేస్తావా? ఏం కంపెనీ?
వెల్ కేర్ అని
Well care. Nice nice. ఏం ఈడున్నావు?
ఇక్కడ నేను మ్యారేజ్ చేసుకున్నాను.
ఈడ మా ఈడ పెళ్లి చేసుకున్నావు?
ముప్పాలకు వచ్చిన చేసుకున్నాను.
Okay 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 తీసుకుందాం. ఏమన్నా ఎట్లున్నావు? బాగున్నారా అంతా?
అన్నాను.
ఏమ్మో పోయేస్తా, మళ్ళా నీళ్ళేనా సార్? చూసుకోరు అంతా, ఊరికే పంపించద్దు. పోయేస్తా.
గవర్నమెంట్ వచ్చేస్తుంది
ఏమవసరం చెప్పు, ఏముంది
మీరే చెప్పాలా?
నమస్తే సార్, బాగున్నారా?
ఇంకా? నువ్వేం చేస్తున్నావు? ఎట్లా ఎట్లా నువ్వు కూడా ఇంకేం సమస్య?
నేను పురోహితం సార్.
ఎక్కడికి పోతావు?
ఎక్కడ గుళ్ళకి పోతుంది మన లక్ష్మీపల్లి శివాలయం,
అది ఇట్లా చెప్పబ్బా, నువ్వు చూడు స్వామి ఎట్లా చెప్తున్నాడు.
ఋగ్వేద పండిట్ ఋగ్వేద పండిట్ సార్.
చెప్పాలి ఏ గుడికి వెళ్తున్నావా నేను దాని అర్థం.
లక్ష్మీపల్లి శివాలయం sir.
Very good, very good. ఇంకా మళ్ళీ ఈరోజు ఏమి ఇంట్లో ఉన్నావు?
ఈరోజు ఖాళీ లేదు సార్, పోలేదు.
కానీ రైట్ పోయేస్తా.
మిమ్మల్ని కలుసుకోవడం
పెళ్లి చేసినావా లేదా? నువ్వు పెళ్లి చేసినావా లేదా?
ప్రయత్నం చేస్తున్నాను
ఇప్పుడు ఇంకా మొదలు చేసినావు. కానీ
సార్, మీ మిమ్మల్ని కలుసుకోవడం నా అదృష్టం సార్.
సార్.
నేనన్నా నా అదృష్టం అని కాదు, అప్పుడే ఇంత నేర్చినావు ఆ మాటలు, ఇంకా రేపు పొద్దున ఏం చేస్తాను ఇంకా అసలుకి?
ఆయన
ఆ నాన్నల్ని అందరినీ మించిపోతావేమో.
అట్లే లేదు.
ఆ చూడన్నా, ఇప్పుడే బోల్తా పడుతున్నాను నేను. పోయేస్తాను. ఏమ్మా పెద్దమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? అందరిని అడిగినా అని చెప్పాడు పెద్దమ్మా.
మాకే ఇంకా పిచ్చులు కూడా లేకుండా
చెప్పకోకుండా ఉన్నారు అసలుకి. మా అన్నని పెట్టుకుని నువ్వు పెన్షన్ అడగకూడదు, ఆ బిల్డింగ్ లో సగం రాయిపించుకో, నువ్వు బాగా అడుగుతావు పెన్షన్. మా అన్నని పెట్టుకొని నేనంటే అంతే. ఏమ్మా అంతే కదా, తప్ప చెప్పిండేది. ఆ మా అన్న ఒకడు ఎట్లున్నాడు చూడు. పోయేస్తామ్మా, చేయండి అమ్మా అంతా సైకిల్కి సార్ ఖచ్చితంగా. ఏం పెద్దమ్మా చాలి కానీ కాదు, ఆ దేవుడు కూడా రోజు ప్రార్థించు వచ్చేంత వరకు.
సిద్ధిరస్తది శీఘ్రమేవ ఎమ్మెల్యే ప్రాప్తి సిద్ధిరస్తు.
పోయేస్తా స్వామి. ఏ నువ్వు బాగా చూసుకుంటే సార్ బాగుంటా. పోయేస్తామ్మా, చేయండి అందరు సైకిల్కి సారి, మర్చిపోద్దమ్మా.
సరే సార్.
ఏమన్నా ఎట్లున్నావా, బాగున్నావా? ఏమ్మా అమ్మా కూర్చో కూర్చో కూర్చున్నా కూర్చోన్నా కూర్చున్నా. ఇక ఇంకేమన్నా విశేషాలు చేయాలి మీరంతా ఈసారి సైకిల్కి? ఏమ్మా చేయండి అమ్మా.
వేస్తాం వేస్తాను సార్, యాది లేదు వేస్తాం.
లేదు ఈసారి కూడా లేదా? ఈసారి వేస్తారు కదా. వేస్తామ్మా, చెప్పండి అమ్మా, అందరికి వచ్చిపోయినానని. వేస్తామ్మా. హాయ్, స్కూల్ పోయొచ్చా లేదా? ఈరోజు స్కూల్ ఉండేనా నీకు? డుమ్మా కొట్టలేదా? హాయ్ మా, ఏ క్లాస్ నువ్వు? దా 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 ఏడున్నారు? ఏమ్మా ఎట్లున్నారు అంతా, బాగున్నారా? ఏం పని చేస్తారు మీరంతా? రైతు పనేనా? అందరిని అడిగినా అని చెప్పండి అమ్మా. చేయాలా మీరంతా గట్టిగా ఈసారి. పోయేస్తామ్మా. ఏం అటు చూస్తా అన్నావు సేవా? ఏంటమ్మా ఊరి కోసం చేయండి. పోయేస్తామ్మా. రైట్. బ్లౌజులేనా? ఎంత ఛార్జ్ చేస్తారు ఇక్కడ?
Three hundred.
Three hundred అమ్మా. వెరీ గుడ్ అమ్మా, బాగుంది. మిగతా దగ్గర అంతా వన్ హండ్రెడ్ వన్ ట్వంటీ అని. ఈ ఊర్లో బాగా దండికి డబ్బులు ఉన్నాయి, అందుకు ఇస్తారేమో. పోయేస్తామ్మా, చేయండి అమ్మా సైకిల్ ఖచ్చితంగా మర్చిపోద్దమ్మా. ఏమ్మా ఎట్టున్నావు, బాగున్నావా? ఇంట్లో ఉండేవాళ్ళు మాతో రాకూడదా? రావా?
మనం.
ఏమ్మా చేయండి అమ్మా సైకిల్ ఖచ్చితంగా. పోయేస్తామ్మా.
నా నువ్వు రానా.
ఏమ్మా బాగున్నావా? సైకిల్ చేయాలా మీరంతా ఈసారి? పోయిస్తామ్మా.
రాజేష్.
కాళ్ళ ముందు రెండు దయచేసి నాకు నాలుగో తేదీ వరకు పంపిను. పత్తేసినావా? పత్తి అయితే ఏముంది లేచిపోయింటుంది ఇంకా అది అంతే కదా. వేస్తా జాగ్రత్త.
Okay sir.
అన్న ఎట్లున్నావు? బాగున్నారా?
బాగున్నాను.
మీరు కూడా స్వామేనా?
మేము కూడా స్వామి.
ఏ స్వాములు ఎంత ఏ ఇంతమంది స్వాములు ఉన్నారు ఈడ? ఆ వెనకలు ఉన్నారు అట్లనా?
మా చిన్నాన్న
అది ఏం స్వామి చెప్పు.
అల్లగోళం.
ఏం స్వామి ప్రాక్టీస్ చేస్తున్నారా లేకపోతే మీరు వేరే చేసుకుంటున్నారా?
మేము వేరే
వర్కేనా? ఏం వర్క్ చేసుకుంటున్నారు?
మామూలు వర్క్.
పురోహితులు. చేస్తా స్వామి, అందరిని అడిగినా చెప్పండి. ఏం బా ఎందుకు బ్యాగ్ పట్టుకున్నావు?
సింఫోనీ చేస్తాం, సింఫోనీ హ్యావెల్స్ చేస్తాం.
కానీ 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 చేస్తా స్వామి, అందరిని అడిగినా అని చెప్పాలా మీరు? పద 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 పద.
అదే కొంచెం ముందు వాళ్ళు సైడ్
ఏమ్మా సైకిల్కి ఏంటమ్మా ఈసారి?
మా అత్త
ఆహా, అందరికి చెప్పండి మర్చిపోయినామని.
వాళ్ళు ఆడడం లేదా? ఆడ మాట్లాడి
నీళ్ళు నీళ్ళు ఆయమ్మలు లేడా?
ఏమ్మా బాగున్నారంతా? ఏం చేస్తున్నారు పైన ముగ్గురు ఆడుకుంటున్నారా? అంతా ఒకటే పోర్షన్ అమ్మా, అది వేరే వేరేనా?
ఒకటే.
ఒకటే పోర్షన్. కూతుర్లా వాళ్ళంతా బాడీకి అదే మళ్ళా బాడీకి వేరే పోర్షన్ ఉన్నారు.
అమరావతిలో ఏమన్నా చనిపోలే అమరావతిలో అదే ఆ లక్కే.
ఆ అవును, ఓకే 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 చెప్పండి అమ్మా, అందరికి వచ్చిపోయినానని. వేస్తామ్మా. ఏమ్మా బాగున్నామ్మా? వేస్తాలేమ్మా, ఉండలేమ్మా, వేస్తా. ఏ ఎప్పుడు ఏమీ లేదు ఏమి లేదంటే ఎట్లా? నాకు ఏమీ లేదు. ఏమైనా ఇప్పి ఈసారి?
అడుగు అగా ఉండదు.
సరే, ఏమైనా ఇప్పిస్తున్నా లేదా నాకు ఈసారి? నాకు గెలిపిస్తున్నా లేదా ఈసారి?
ఓట్లేసేది మీరు ఎవరికి ఏమంటే ఎవరికి వేసే వాళ్ళకు.
సై వాళ్ళకు కూడా అట్లే చెప్తావా?
ఎవరికి?
వచ్చు.
అందరికి ఎట్లా చెప్తావు?
సైకిల్కే ఈసారి పోయేస్తా, జాగ్రత్త.
ఆ, ఆ, అట్లా. ఆ, ఆ, ఆ.
సైకిల్కే ఈసారి మర్చిపోద్దు.
ఆ.
ఏమ్మా చేయండి అంతా సైకిల్కి ఈసారి.
సైడ్
ఏమ్మా బాగున్నావా? చెప్పండి అమ్మా, అందరికి వచ్చిపోయినానని. చేయండి అమ్మా అంతా సైకిల్కి. పోయేస్తామ్మా.
అటు ఇటు ఇటు ఈ రెండు సైడ్ రండి, సైడ్ రండి, ముందర సైడ్ రండి.
ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? ఏమ్మా దా పోదాం దా, ఇంట్లో తిరిగి కూర్చుంటే ఎట్లా?
ఈ పాతిక ఉన్నాయి.
ఇంకా అట్లనా? దా. ఏమి ఇదేమి ఇట్లా పెట్టినారు? పాతది అంతేనా?
బట్టలే బట్టలు వేసుకునేది అన్నప్పుడు.